Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. గృహాలు కట్టేటప్పుడు చాలామంది ముందు చేయవలసిన పని వెనకాల, వెనకాల చేయవలసిన పని ముందు వర్క్స్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా జరిగే క్రమంలో కొన్ని పనులు లేట్ అవుతుంటాయి. అయితే మనం గృహం కట్టేటప్పుడు పొరుగు వారితో గొడవలు అవ్వటానికి ప్రధాన కారణాలు ఏమైనా ఉన్నాయా శాస్త్రంలో? స్థల నిర్ధారణ చేసిన తర్వాత, గృహం మొదలైన తర్వాత పొరుగు వారితో ఇబ్బందులు పడటానికి కారణం ఏంటి? నైబర్స్తో రిస్క్ పడటానికి కారణం ఏమిటి? వాళ్ళకి వీళ్ళ యజమానులకి నైబర్స్కి మధ్య లీగల్ ఇష్యూస్ రావడానికి కారణాలు ఏంటి? పని వాళ్ళ వలనగా వేరే అంటే థర్డ్ పార్టీ వలనగా ఆగిపోయింది అనడానికి కారణాలు ఏమిటి అంటే, దానికి అనేక కారణాల్లో అతి ముఖ్యమైనది స్థలం మనం అలైన్మెంట్ చేసిన తర్వాత, అంటే మూలమట్టం తీసుకొని అలైన్మెంట్ చేసి శంకుస్థాపన చేసిన తర్వాత ముఖ్యంగా ఆగ్నేయ భాగం, వాయువ్య భాగాల్ని మనం జాగ్రత్తగా పరిరక్షించుకుంటూ ఉండాలి. అంటే స్థలాలు పెరుగుతూ ఉంటాయి, కొన్ని చోట్ల తగ్గుతూ ఉంటాయి కొలతల్లో. ఆ కొలతలు సరిచేసినప్పుడు ఈ పెరుగుదల తరుగుదలను వీలైనంతగా మనం అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే తప్పనిసరిగా మనకు ఈ యొక్క పొరుగు వారితో ఇబ్బందులు అనేది తప్పనిసరిగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం జాగ్రత్తగా కనుక గమనిస్తే ఇక్కడ ఒక వర్క్ నడుస్తుంది. ఇదంతా ఒక బిల్డింగు, సుమారుగా 50 అడుగులు పొడవులో ఉంటుంది, వెడల్పు కూడా ఉంది, 22 అడుగులు ఉంది. రెండు పిల్లర్స్తోనే మొత్తం వేసాం, సెంటర్లో పిల్లర్ ఏం తీసుకోవాలి నేను. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ చూడండి, దక్షిణం ప్రహరీ గోడ అనేది మనం తప్పనిసరిగా తీసుకోవాలి. నేను ముందు ప్రహరీ కట్టమని ఫస్ట్ నుంచి అంటూనే ఉన్నాను. ప్రహరీ కట్టినప్పుడు ఇక్కడ వీళ్ళకి గమనిస్తే కనుక స్థల నిర్ధారణ చేసిన తర్వాత ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో ఒక స్థలం మిగిలిపోయింది. మనం జాగ్రత్తగా గమనిస్తే అంటే ఈ భాగము ఏదైతే ఉంటుందో ఇక్కడ జాగ్రత్తగా కనుక గమనిస్తే ఈ దక్షిణ భాగం ఈ ఖాళీ స్థలం ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇది ట్రయాంగిల్ ఇట్లా పెరిగిపోయింది. ఒక 25 గజాలు, 30 గజాలు, 40 గజాలు. అంటే అసలు న్యాచురల్గానే ఈ స్థలం ఆగ్నేయం ఇటు ఎక్స్టెన్షన్ పెరుగుదల, ఈ ఆగ్నేయం ఎక్స్టెన్షన్ పెరుగుదల మనం ఏదైతే ఉంటుందో ఇక్కడ జాగ్రత్తగా కనుక చూస్తే నేను ఇక్కడ ఇది మనకు హద్దు 2 అడుగులు హద్దు, 2, 2.5 అడుగు హద్దు తీసుకున్నాను. కాంపౌండ్ వాల్ అలైన్మెంట్ కింద కాంపౌండ్ వాల్ అలైన్మెంట్ 2.5 అడుగు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ ముక్క ఎక్స్ట్రా బిట్ అనమాట వీళ్ళది. ఫస్ట్లో కట్ చేసాం. అయితే ఇక్కడ జాగ్రత్తగా చూస్తే కింద భాగంలో బెల్ట్ అనేది తీసుకున్నారు, కానీ దాన్ని పైకి ఎలివేట్ చేయట్లా. అంటే ఏమవుతుంటే ఇది గృహ నిర్మాణం మొదలైంది, స్లాబ్లు అయినాయి, పైన బ్రిక్ వర్క్ అయిపోయింది, ఆల్మోస్ట్ ప్లాస్టింగ్ అయ్యి లప్పం పుట్టి వర్క్ కూడా అయింది. కానీ కింద భాగంలో ఇంకా కూడాను దక్షిణ ఆగ్నేయం పెరుగుదల కనుక ఈ విధంగా కనుక ఇట్లాగనే ఉంచి ఇంకా పైన వర్క్ చేసుకొని ఫినిషింగ్ అయిన తర్వాత చివరిలో గోడలు పెడదామని అని అనుకుంటే తప్పనిసరిగా ఆయా స్థలాలలో మనకు ఇబ్బందులు ఉంటుంటాయి, పక్క వాళ్ళతో ఇబ్బందులు ఉంటుంటాయి, ముందు వాళ్ళతో ఇబ్బందులు ఉంటాయి, వెనక వాళ్ళతో ఇబ్బందులు ఉంటాయి. నాలుగు దిక్కుల ఎక్కడైతే గృహాలు ఉంటాయో వాళ్ళతో ఏదో ఒక విధంగా మనకు సమస్యలు వస్తూ ఉంటాయి. తద్వారా వాటిని రికవరీ చేయడానికి మనకు సగం సమయం కాలయాపన అవుతూ ఉంటుంది, బిల్డింగ్ ప్రొలాంగ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇది నేను క్రితంలో వచ్చినప్పుడు విజిట్ చేస్తున్నాను, ఇది మనదే అనమాట. ప్లాన్ అంతా కూడా బాగా వచ్చింది, పైన అద్భుతంగా ప్లాన్ వస్తుంది, కింద పైన ఫినిషింగ్ అయినాక. కానీ వర్క్ జరిగేటప్పుడు తీసుకోవాల్సిన నిర్ణయాలు నేను చెప్తూనే ఉన్నాను, క్రితంలో కూడా చెప్పి అర్జెంటుగా ప్రహరీ కట్టేయా అని. ఇంత మటుకు వాళ్ళు ప్రహరీ తీయలేదు. ఈరోజు మళ్ళీ మనం విజిట్కి వచ్చినాము, ఇవాళ మళ్ళీ చెప్తున్నాము, లేదంటే మనం దగ్గరుండి ప్రహరీ కట్టించాల్సి వస్తుంది, పరిస్థితి అట్లా తయారైంది. కాబట్టి ఇట్లా పెరుగుదలలు కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆయా గృహాలలో వర్క్ నడిచేటప్పుడు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటిని మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుగానే ప్రహరీ గోడలకి అలైన్మెంట్లు చేసే పద్ధతిని అలవాటు చేసుకోవాలి. ఈ విషయంలో మేస్త్రీలు కూడాను తాత్సారం చేయకుండా దీన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా వాళ్ళు ఆలోచన చేయడం మంచిది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. జై శ్రీమన్నారాయణ.